మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 6వ వచనంలో చివరి లైన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి అమ్మ. 6వ వచనములో చివరి లైన్, ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. అలాగే 11 వచనం, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడును. తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం. యుగాంతమందున్న మాకు బుద్ధి కలగడానికి దృష్టాంతములను ప్రభువా పరిశుద్ధ గ్రంథములో లిఖితపూర్వకంగా వ్రాయించిన మా పరలోకపు తండ్రి, మీకు మహిమను చెల్లిస్తున్నాం. ఈ సంగతులు మాకు దృష్టాంతములుగా ఉన్నాయి, మాకు బుద్ధి కలగడానికి రాయబడి ఉన్నాయి. తాను నిలుచున్నాను అని తలంచువాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోమని నీ వాక్యం సెలవిస్తుంది. అయ్యా, నీ వాక్యమును బట్టే మేము పడ్డామో లేచి ఉన్నామో, పడబోతున్నామో, పడిపోయే పరిస్థితుల్లో ఎలాగున జాగ్రత్త పడాలో నీ వాక్యం మా పాదాలకు దీపమై మా త్రోవలకు వెలుగై, చీకటిమయమైనటువంటి ఈ లోకములో నీ వాక్యపు వెలుగుతో మమ్మను నడిపిస్తూ గమ్యానికి చేరుస్తున్నది అనేటువంటి అచంచలమైన విశ్వాసము, నిరీక్షణ మాకున్నాయి ప్రభువా. అందుకే నీ మాటల యొద్దకు మేము వచ్చాం. మమ్మను బలపరచండి. నా నాలుక, నా మాట, నా నోరు, నా తలంపు, నా హృదయాలోచన, నా సర్వదేహము మీ అధీనమునకు అప్పగిస్తున్నాను. మీకు సరెండర్ అవుతున్నాను. మీ స్వాధీనములో ఉండాలని ఆశిస్తున్నాను. నన్ను ప్రతిష్ఠ చేయనాయన. నేను నీవుగా, నీ వాక్కుగా, నీ ప్రకటనగా, నీ ఆత్మ కార్యము నా ద్వారా నాలో నుండి ఈ మాటలు ఎందరైతే వింటున్నారో వాళ్ళందరి జీవితాల్లో జరిగించవలసిందిగా తండ్రి నన్ను నీ స్వహస్తాలకు సమర్పిస్తూ, సాతానీయమైన కార్యములన్నీ యేసు నామమున లయపరుస్తూ, యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. చూడండి, ప్రభువు మనకు ఉద్దేశించినటువంటి వాక్య ధ్యానాంశం ఏంటంటే, ఈ పరిశుద్ధ గ్రంథములో ఏ సందర్భం రాయబడినప్పటికీ ఈ పరిశుద్ధ గ్రంథములో నుండి దైవజనులు దైవావేశముతో ఏ వాక్కును బోధిస్తున్నప్పటికీ ప్రకటిస్తున్నప్పటికీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథములో లిఖితపూర్వకంగా వ్రాయించారు. దేవుని యొక్క మాట మనకి బుద్ధి కలిగించడానికి, ఎందుకంటే బుద్ధి లేని వాళ్ళగా మసులుకున్నామనుకో, బుద్ధి లేని కన్యకలం అయిపోయామనుకో, బుద్ధి లేని వాళ్ళం అయిపోయామనుకో, పరలోక రాజ్యమునకు ప్రవేశం లేదు. అందుకే ప్రభు వాక్యం తెలియపరుస్తుంది, బుద్ధి లేనివాడు బుద్ధి లేని కన్యక. బుద్ధి లేనివాడు వాక్యము పునాది మీద కట్టబడ్డవాడు. వేరే వేరే తనకు అనుకూలమైనటువంటి వాటి మీద, తమకు అన్నీ కూడా సపోర్ట్ చేసేటువంటి వాటి మీద వాడు కట్టబడతాడు. కానీ బుద్ధి కలిగిన వాడు తనకెంత కష్టం వచ్చినా, తనకు అనుకూలత కలగకపోయినా, అంటే అనుకూలత లేకపోయినా, తనకి కష్టమైన, భారమైన, అది వ్యతిరేకత అయినా, మరి ఏదైనా దేవుని వాక్య పరిధిలో ఉండడానికి తన్ను తాను కష్టమైన ఇష్టపూర్వకంగా నిలుపుకుంటాడు. వాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బుద్ధి కలిగిన వాడు బుద్ధి లేనివాడు అంది. బుద్ధి కలిగిన వాడు వాక్య పునాది మీద కట్టబడతాడు. బుద్ధి లేనివాడు మరి ఏ ఇతరమైన వాటి మీదో కట్టబడతాడు. అందుకే బుద్ధి కలిగిన కన్యక, బుద్ధి లేని కన్యక అని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. బుద్ధి కలిగిన కన్యక మాత్రమే ఎత్తబడింది, బుద్ధి లేని కన్యక విడవబడింది. అంటే ఇక్కడ మనం ధ్యానం చేసుకోవాల్సినవి ఏంటంటే, దేవుని వాక్య పరిధిలో ఉన్నప్పుడు మనం బుద్ధి కలిగిన వాళ్ళమే ఎత్తబడతాం. దేవుని వాక్య పరిధిలో లేనప్పుడు మనం బుద్ధిహీనులమై విడవబడతాం. అందుకే దేవుడు విడవబడడం దేవునికి ఇష్టం కాదు, దేవుని చిత్తము కాదు. ఎందుకంటే దేవుడు వెలపెట్టి మనల్ని కొనుక్కున్నాడు. అంటే ఎవ్వరూ కూడా చెల్లించలేనటువంటి వెల, లేదా ఎవరూ కూడా అర్పించలేనటువంటి క్రయధనాన్ని, ఎవరి వలన కాని ఎవరూ చేయలేని ఎనలేనటువంటి త్యాగాన్ని దేవుడు మన నిమిత్తం చేశాడు. ఎందుకంటే మనం విడవబడాలని మాత్రం కాదు, మనము ఎత్తబడాలని. అందుకే దేవుడు నా బిడ్డలు విడవబడాలని కాదు, ఎత్తబడాలని నేను ఎంతో త్యాగం చేశాను. అయితే నా త్యాగం వ్యర్థం కాకుండా దేవుని వాక్యాన్ని దేవుడు మనకిస్తున్నాడు. హల్లెలూయా. జీవాహారమై నీదు వాక్యము పోషించును నన్ను. జీవాహారం అనబడేటువంటి వాక్యము చేత మనము ఎప్పుడైతే పోషింపబడమో ఖచ్చితంగా మన జీవితాల్లో ఆత్మ సంబంధమైనటువంటి బలము కాదు, కానీ ఆత్మ సంబంధంగా మనము బలహీనులమైపోవడం అనేది ఖాయం. అందుకే ప్రభువు బుద్ధి లేని వాళ్ళం అయిపోతామేమో, దిగజారుడు ఆధ్యాత్మిక అనుభవాల్లోనికి దిగజారిపోతామేమో, చివరికి విడవబడేటువంటి స్థితిలో ఆ ఘాతకమైనటువంటి పరిస్థితుల్లో నిలిచిపోతామేమో అని మన ప్రియ పరలోకపు తండ్రి వాక్యమైనటువంటి దేవుడు అనుదినము కూడా మనకు ఆహారాన్ని పంచిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే అనుదినము నీవు భుజిస్తున్నటువంటి ఈ ఆత్మ సంబంధమైనటువంటి జీవముతో కూడినటువంటి ఆహారము నిన్ను జీవములో నిలబెడద్దే. హల్లెలూయా. అందుకు ప్రభువు ఏమన్నారంటే, మీకు బుద్ధి కలగడానికి ఒకవేళ మీరు బుద్ధిహీనులైపోతే, మీరు ఆత్మలో బలహీనులైపోతే నా శ్రమంతా వ్యర్థమైపోద్ది కనుక నా శ్రమ వ్యర్థం చేసుకోవడం నాకు ఇష్టం లేదు కనుక వాక్యమైనటువంటి నేనే అనుదినము కూడా మిమ్మల్ని దర్శిస్తాను. ఈ దినం ఏ సంఘానికి లేనటువంటి కృపను దేవుడు మన సంఘానికి ఇచ్చాడు. ఈ దినం ఆదివారం మొదలుకొని మరలా వచ్చేటువంటి ఆదివారం వరకు అనుదినము కూడా వాక్యముతో దేవుడు మిమ్మల్ని పోషిస్తున్నాడు. ఎందుకంటే నా బిడ్డలు నా సరసన నిలబడాలి. మనం ఒకవేళ బుద్ధిహీనులం అయిపోతామేమో అని, ఒకవేళ మనం నిలవబడి ఉన్నాము, మనం ఆత్మీయులము, మనం ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభవాల్లో ఉన్నాము, ఎత్తబడే గుంపు మనదే అని ఒకవేళ అనుకుంటామేమో అని వాక్యపు లోతులలో నుండి మన జీవితంలో ఉన్నటువంటి ముడతలు, మచ్చ, కళంకము, ఒకవేళ నీ దృష్టిలో ఇది తప్పు కాదు, పాపము కాదులే అని ఏమరపాటున బ్రతుకుతున్న ఆ ఏమరపాటు విషయంలో కూడా దేవుడు నిన్ను నన్ను ప్రేమించి లోతైనటువంటి విధానములో మన హృదయముతో, మన జీవితంతో, మన స్థితిగతులతో, మన ప్రవర్తనతో, మన మాటతో, మన ప్రేమ ఎలా ఉందో అనుదినము కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు మనకు క్షేమ సాధనములు. ఎందుకు ఈ మాటలు మనకి? మన జీవితమును ప్రోత్సహించడానికి, మన జీవితంలో ఇంకా ఔన్నత్యం కలిగినటువంటి అనుభవాల్లో నిలబెట్టడానికి. ఎప్పుడు జీవితం సార్థకత అవుతుంది, ఎప్పుడు ఔన్నత్యం కలిగిన అనుభవాల్లో ఉంటామంటే మన జీవితంలో ఉన్న లోటుపాట్లని సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ సంపూర్ణతలో నిలబడితే మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడై ఉన్నలాగున మనమును పరిపూర్ణులమై ఉండడానికి దృష్టాంతములుగా మనకు బుద్ధి కలగడానికి ఈ వాక్యం వ్రాయబడి ఉంది. ముగ్గురు వ్యక్తుల్ని నేను మీ ముందు పెడతాను. ముగ్గురు ఆత్మీయులే. మొట్టమొదటి వ్యక్తి మోషే.
రెండవ వ్యక్తి మొట్టమొదటి ఇశ్రాయేలీల రాజ్యానికి రాజు అనబడేటువంటి సౌలు. మూడవ వ్యక్తి దావీదు. జాగ్రత్తగా వినండి. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా వీరి యొక్క చరిత్ర అంతా కూడా మనకు తెలుసు. వీరి యొక్క జీవితం అంతా కూడా అనేకమైనటువంటి వర్తమానాల్లో మీకు బోధించాం. మీకు మోషే అంటే ఏంటో తెలుసు, మోషే జీవితం ఏంటో, సౌలు ఏంటో, సౌలు జీవితం ఏంటో, దావీదేంటో, దావీదు జీవితం ఏంటో మీకు తెలుసు. మొట్టమొదటగా చాలా చాలా కోణాలు ఉంటాయి. ఏమరుపాటుగా ఎవరో కూడా ఉండొద్దు. చాలా అలర్ట్గా మీరు ఉండగలగాలి. ఇప్పుడు చూడండి, మోషే తన జీవితంలో దేవుడు అంటాడో, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నేను ముఖాముఖిగా మోషేతో మాట్లాడతాను, మోషే నా స్వరూపాన్ని నిదానించి చూస్తాడు. నేను ఎవరితో మాట్లాడవలసి వచ్చినా ఏదో విధంగా ఏదో ఏదో కలల ద్వారానో, స్వప్నాల ద్వారానో, దర్శనాల ద్వారానో మాట్లాడతానేమో, కానీ మోషే అలాంటి వాడు కాదు. నేను మోషేతో మాట్లాడవలసి వచ్చినప్పుడు ముఖాముఖిగా మోషేతో నేను మాట్లాడతాను. మోషే తన జీవితాన్ని మనం చూసినట్లయితే దేవునికి ఇష్టముగా బ్రతికాడు, ఆత్మీయుడిగా బ్రతికాడు. ఏ రోజు కూడా దేవుణ్ణి ఇబ్బంది పెట్టినట్టుగా కానీ, బాధ పెట్టినట్టుగా కానీ, దుఃఖాన్ని కలిగించినట్టుగా కానీ, ఏ రోజు కూడా మోషే ద్వారా దేవుడు దుఃఖపడినట్టుగా కానీ ఎక్కడా చూడం. మోషే దేవుడి యొక్క ఉద్దేశాల్లో నిలబడడానికి, దేవుడిచ్చినటువంటి పనంతటిని కూడా తూచా తప్పకుండా నెరవేర్చడానికి కంకణబద్ధుడై ఎన్ని శ్రమలైనా ఇశ్రాయేలీటువంటి జనాంగానికి నాయకుడిగా ఉంటూ ఆ ఇశ్రాయేలీల జనాంగం ద్వారా సనుగుతూ గొనుగుతూ వాళ్ళు ఉంటూ ఉన్నప్పుడు, వాళ్ళు మోషేను తృణీకరిస్తున్నప్పుడు సహితం, దేవుడు కోపం ఇశ్రాయేలీల మీద పడుతున్నప్పుడు సహితం వాళ్ళ కోపాన్ని ఆపినటువంటి మహా ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభవాలు కలిగిన వాడు మోషే. మోషే తన జీవితంలో మిక్కిలి సాత్వికుడుగా, మొట్టమొదటగా అద్భుతమైనటువంటి ఇశ్రాయేలీలకు నాయకుడిగా మనం మోషేను చూస్తాం. మోషే జీవితం మనందరికీ కూడా ఆదర్శప్రాయం. అతను తన జీవితంలో మనం చెప్పొచ్చు నిలిచే ఉన్నాడు కానీ పడిపోలేదు. అంత ఆత్మీయుడు అతని జీవితంలో. కానీ ఒకానొక సమయంలో, ఒకానొక సందర్భంలో ఇశ్రాయేలీలు మోషే మీద సనగడం, మోషే మీద ఇష్టానుసారంగా మాట్లాడడం, బాధ పెట్టడం. ఒక సందర్భంలో అతనికి బాధ కలిగింది. ఏంటి ఆ సందర్భం అంటే, మిర్యాము చనిపోయినటువంటి సందర్భం. ఆ సందర్భంలో సహోదరులు అనబడినటువంటి అహరోను మోషేలు చాలా బాధతో ఉన్నారు.
చాలా వేదనాభరితులైపోతూ ఉన్నప్పుడు ఆ సమయంలో కూడా వారి దుఃఖాన్ని అర్థం చేసుకోకుండా ఇష్టానుసారంగా తమ కోసం, తమ నీళ్లు కోసం, తమ ఆహారం కోసం అన్నదమ్ములిద్దరినీ కూడా విసిగించినట్లుగా మనం చూస్తాం. ఆ సందర్భాన్ని బట్టి మోషే వాళ్ళ మీద కోపపడి, కోపం తెచ్చుకుని చాలా సీరియస్ అయ్యి ప్రభువు చెప్పినట్టుగా బండతో మాట్లాడలేదు, కానీ ద్రోహులారా, నేను మీ కొరకు బండలోండి, మేము మీ కొరకు బండలోండి నీళ్ళు ఇవ్వాలా అని బండను 2 మారులు కొట్టినట్లుగా మనం చూస్తాం. ఆ సందర్భంలో దేవుడు న్యాయాధిపతి కాబట్టి, ఆయనకు పక్షపాతం ఏమీ లేదు కాబట్టి, అంతవరకు దేవుని ఎదుట ఏ లోపము లేనివాడిగా బ్రతికినను ఇశ్రాయేలీలు సనిగినందువలన, ఆ సిచ్యువేషన్ బట్టి అతను కోపం వచ్చినందువలన, ఆ కోపములో కాని మాట పలికినందున, ఆ కోపములో దేవుడు మాటకు అవిధేయత చూపి ఒక్క మారు మాట్లాడు అంటే 2 మారులు కర్రతో కొట్టినందున దానంతటికి శిక్ష దేవుని యొద్ద నుండి మోషే మీదకి వచ్చింది. ఆ శిక్షలో భాగంగా దేవుడు ఏమన్నాడంటే, మోషే నిన్ను నాయకుడిగా నియమించాను, కనాను అనబడేటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నీవు అడుగు పెట్టవు. ఆ తర్వాత మోషే చేసినది ఏంటంటే, నేను ఎంతవరకు ఎంత అత్యున్నతంగా నీ కొరకు బ్రతికాను, ఏ తప్పు లేకుండా లోపం లేకుండా నీ కొరకు జీవించాను, నేను ఏ రోజు కూడా నీ ఎదుట నేను పాపం చేసిన వాడిని కాదు, అవిధేయుణ్ణి కాదు, ఈ ఒక్కసారికి కూడా నువ్వు నన్ను క్షమించలేవా? నాకింత శిక్ష విధిస్తావా? నువ్వే ఇశ్రాయేలీని సహించలేకపోతున్నావు, ఇశ్రాయేలీల మీద శాపం విడుదల చేసి వాళ్ళందరినీ చంపేసి నన్ను ఒక జనాంగంగా చేస్తానంటే నీ కోపాన్ని ఆపిన వాడిని నేను, నన్నే ఎంతగా శిక్షిస్తావా అని అన్నాడా? అనలేదు. మన జీవితంలో దేవుడు కోసం విధేయత చూపిన వాటికంటే అవిధేయత చూపిన విషయాలు చాలా చాలా ఉంటాయి. కానీ మన జీవితంలో మనము నిలిచి ఉన్నామనుకుని మన జీవితంలో దేవుడు కొరకు చేసినటువంటి త్యాగము, అర్పణలో, సమర్పణలో, దేవుడు మందిరానికి త్యాగముతో వచ్చిన విధానము, పరిచర్యను చూసుకుని ఏదైనా ఒక జరగరాని కార్యం మన జీవితంలో జరిగితే మనం వేసే మొట్టమొదటి డైలాగ్ ఏంటంటే, ప్రభువా ఉన్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా? నేను కనబడుతున్నాను లేదా?
అని అనేటువంటి అనుభవాల్లో ఈ రోజున చాలామంది ఉన్నారు. కానీ నేను మీతో చెప్తున్న మాట ఏంటంటే, మోషే తన జీవితంలో ఏనాడు దేవునికి అవిధేయుడిగా లేడు. ఏనాడు కూడా దేవుణ్ణి దుఃఖపెట్టినటువంటి అనుభవం కాదు. మోషే తన జీవితంలో ఎల్లవేళల యందు కూడా ప్రభువు నామానికి మహిమను తెస్తూ, వారి యొక్క దేవుడు ఒక పనిని అప్పగించిన మేరకు ఆ పని ఎంత కష్టతరమైనా, ఆ పనిలో తనకు ఎంత కష్టం కలిగినా, ఆ పనిలో అతని మీదకి నిందలు పడినా, అవమానాలు పడినా, అవహేళనలు చేస్తున్నా, అపహసిస్తున్నా, ఈ మోషే ఏమాయనో అని మాట్లాడుతున్నా, ఏ రోజు కూడా ప్రభువా అని దేవుడి దగ్గరికి వచ్చి నాశనం చేసే ప్రభువా వీళ్ళని అన్నవాడు కాదు. కానీ ఆ సిచ్యువేషన్లో అతనికి వచ్చేటువంటి కోపములో జరిగినటువంటి పాపాన్ని బట్టి దేవుడు శిక్షను విధిస్తే ప్రభువు సన్నిధిలో ఎన్నో మార్లు అడిగాడు, ప్రభువా ఈ ఒక్కసారి నన్ను క్షమించి కనాను దేశానికి నన్ను నడిపించవా. ఆ భాగమంతా మీరు చదవండి. దేవదేవుడు మోషేతో ఏమన్నాడో తెలుసా? మోషే, ఇక ఎన్నడూ దాని గురించి నాతో మాట్లాడు, ఇక ఎన్నడూ దాని గురించి నాతో మాట్లాడు. ఇప్పుడు చూడండి, మనల్ని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్నాడా, ప్రేమించట్లేదా? ప్రేమిస్తాడు. ఆయన ప్రేమలో స్వార్థం ఉందా? ఆయన ప్రేమలో పక్షపాతం ఉందా? మరి మోషే ఏ తప్పు చేయలేనప్పుడు ఒక్క తప్పుకి శిక్ష వస్తే మరి నీకు శిక్ష రాకూడదా? సబబా కాదా? అంటే ఈ శిక్ష యోబు అనుకుంటున్నావా నువ్వు? యోసేపు అనుకుంటున్నావా? ఆత్మీయుడు అనుకుంటున్నావా? లేదా నేను నిలుచున్నాను అనుకుంటున్నావా? ఒకవేళ నీవు చేసిన తప్పిదానికి తప్పకుండా దేవుని యొద్ద నుండి శిక్ష వస్తుంది. నేను నిలుచున్నానని మాత్రం అనుకోకో. దేవుని వాక్యము దృష్టాంతముగా దేవుడు నీ ఎదుట పెట్టాడు. ఒకవేళ బుద్ధి లేకుండా, ఒకవేళ నువ్వు ఇది శిక్ష అనుకోవడం లేదేమో, ఇది పరీక్ష అనుకుంటున్నావేమో, ప్రభువు మాట్లాడుతున్నప్పుడు నువ్వు బుద్ధి తెచ్చుకో. ప్రభువు మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు బుద్ధిమంతుడు, బుద్ధిమంతురాలుగా తప్పు ఒప్పుకో, పశ్చాత్తాపడు, కనికరింపబడతావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. ఇక్కడ పశ్చాత్తాపం అనేది చాలా ఉన్నతమైనటువంటి అనుభవం క్రైస్తవ జీవితంలో. ఆత్మీయులు అనబడినటువంటి వారి యొక్క జీవితంలో లక్షణం ఏంటో తెలుసా? వెంటనే పశ్చాత్తాప పడడమే ఆత్మీయుల యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి లక్షణం. ఇప్పుడు చూడండి, మోషే తన జీవితంలో దేవుడి యొక్క శిక్ష మోషే మీదకి వచ్చినప్పుడు బ్రతిమిలాడినంతసేపు బ్రతిమిలాడాడు. కానీ దేవుడు గొప్ప న్యాయాధిపతి, ఆయనకి ఆలోచన చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు, ఎవ్వరు ఉండరు, ఉండకూడదు కూడా. కొన్ని సందర్భాల్లో మనమే దేవుడికి ఆలోచనిస్తాం అనుకోండి, అదేం పెద్ద మనమేమి మంచిది కాదు అది. అర్థమైందనే చెప్పింది. కొన్ని సందర్భాల్లో మనమే లోతులాగా అక్కడికి వెళ్ళంటే లోతేమన్నాడు, అక్కడికి కాదు మహాప్రభు ఇక్కడికి వెళతామన్నాడు కదా. అలాగ మనం కూడా దేవుడు కూడా చెప్తే అది కాదు ప్రభువా అని మనం ఏదో చేస్తూ ఉంటాం, అది కూడా మంచిది కాదు. ఇక్కడ మొట్టమొదటగా మోషేను మనం గమనించాం, తన జీవితం గమనించాం, శిక్ష వచ్చిన తర్వాత కూడా తన ప్రాధేయపడిన విధానం గమనించాం. ప్రభువు దాని కొరక ఇక ఎన్నడూ మాట్లాడొద్దు అన్నాడంటే అదే ఆ మాటకే సరెండర్ అవ్వాలి. ఎందుకంటే ఆయనంత జ్ఞానులు ఎవరు లేరు. ఆయన ఎవరంటే అనంత జ్ఞాని. యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికే దేవుడు దృష్టాంతంగా దీనిని రాయించాడు. అందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా మనం కోల్పోయామంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కోణాల్లో కోల్పోయావో తలక్రిందులుగా దేవుని ఎదుట తపస్సు చేసినా అది మరలా నీకు దక్కదు. అందుకే కోల్పోకుండా చాలా జాగ్రత్తగా మనం అనుకుంటాం దేవుడు కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు, పొరపాటు చేసి కోల్పోయినా కన్నీళ్లు పెట్టుకుంటే దాటిపోడు. ఈ కోణంలో కుదరదు. ఈ కోణంలో అన్నీ అప్లై చేసేస్తావు ఏంటి నువ్వు? ఉప్పు ఉంది, కారం ఉంది, అన్నీ ఉన్నాయని పాయసంలో వేసే ఉప్పు అన్నీ ఉన్నాయి కదా. ఏ కోణానికి దేన్ని అప్లై చేయాలో దానికి అప్లై చేయాలి. అవునంటారా కాదంటారా? అవునా? ఉప్మాలో కారం రావాలంటే ఏమేస్తాం? కారం ఎందుకు వెయ్యం చెప్పరా? ఆఫ్టర్ ఆల్ మనం వండుకొని తిని బహిర్భూమిలో కలిపేసేదానికే మనకి పరుదులు ఉంటాయి. జాగ్రత్తగా వినండి, పరుదులు ఉంటాయండవా? ఉప్పు ఉంది కదా అని ఒక బౌల్డ్ ఉప్పు వేసేయండి, తింటారా? అబ్బే మీకు పరిధి ఉందండి అందులో, ఎందుకు వేస్తారు మీరు? అంత తింగరోళ్ళు ఏంటి మీరు? చేపల కూరలో చింతపండు పులుసు కూడా కుంకుడుకాయ పులుసు రెండూ ఒకేలాగా ఉంటాయి, వేసేస్తారా? అబ్బే పరిధి ఉంది మనకి, ఒక మార్గం ఉంది. మన జీవితంలో ఇలాంటివి మాత్రం చాలా క్వాంటిటీ, క్వాలిటీ.
తర్వాత దాన్ని ఏమంటారు? క్వాంటిటీ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. మరి ఆత్మ సంబంధమైన విషయంలో అది చెయ్యకపోతే చచ్చిపోతావరా అని దేవుడు చెప్పాడు అనుకో, చచ్చేది ఇప్పుడు కాదు కదా, ఎప్పుడో. అది ఏం మిస్ అవుద్ది? క్వాంటిటీ మిస్ అవుద్ది, క్వాలిటీ మిస్ అవుద్ది. అవునా కదా? ఇప్పుడు తినే విషయంలో నువ్వు తినలేదనుకో చచ్చిపోవు. ఆజ్ఞను గైకొనలేదంటే చచ్చిపోతావు. దేవుని మాటను పక్కన పెట్టావంటే నీకు ఇస్తానన్న ఆశీర్వాదం మళ్ళీ దక్కదు. నువ్వు ఇప్పుడు వండుకోలేదంటే రేపన్న వండుకుంటాం. అర్థమైందా? ఒంట్లో బాగాలేదండి మీకు, కడుపులో కొంచెం ప్రాబ్లంగా ఉంది, మీ వాళ్ళేమో చికెన్ బిర్యానీ చేయమన్నారు, నీకు బాగాలేదు, ఎందుకులే నీకు అసలా బాగాలేదు, ఫోన్లే అందరూ తింటాం కదా, నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టేస్తావు. రేపు పొద్దున్న వండుతావా? వండుతావు, తప్పకుండా వండుకుంటావు. రేపు కాదు కదా, ఒక వారం తర్వాత వండుకో. ఫ్రిడ్జ్ ఏమి కాయన అంద చికెన్ని. నీకేమన్నా ప్రాబ్లం ఉందా? దానికి ప్రాబ్లం లేదు కదా. కానీ దేవుని మాటను గైకొనకపోతే, ఆజ్ఞను గైకొనకపోతే, కట్టడను గైకొనకపోతే, న్యాయ విధి అనబడేటువంటి ధర్మమును గైకొనకపోతే, నువ్వు కోల్పోయిన దాన్ని రేపో మాపో తెచ్చుకుంటానంటే దేవుడెవడు? ఈ దృష్టాంతములో నుండి, ఈ కోణములో నుండి, ఈ సందర్భములో నుండి, ఈ మార్గంలో నుండి నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొన్ని కొన్ని దేవుడు యొద్ద నుండి కోల్పోతే నువ్వు తలక్రిందులుగా తపస్సు చేసినా, కడుపు కట్టుకుని ఉపవాసాలున్నా నీకు దక్కదు. చెప్పరా హల్లెలూయా. నీకు దక్కదు. అందుకే ఈజీగా తీసుకోకండి, టేక్ it ఈజీగా తీసుకోకండి. చాలా ప్రాముఖ్యమైనదిగా, అంటే సీరియస్గా తీసుకోండి. ఇందులో ఒక కోణాన్ని నేను మీకు తెలియపరిచాను. రెండవ సందర్భం ఏంటంటే సౌలు గారు. సౌలును దేవుడు ఇశ్రాయేలీల జనాంగానికి మొట్టమొదట రాజుగా ఏర్పాటు చేశాడంటే ఊరికి ఏర్పాటు చేయలేదండి. సౌలు మహా ఆత్మీయుడు. దైవజనుల దగ్గరకు వెళ్ళినప్పుడు తన దగ్గర కానుక లేకపోతే వెళ్ళను, నా గార్ధబాలు దొరకకపోయినా పర్వాలేదు కానీ గార్ధబాల కొరకు దైవజనుడి దగ్గరకు వెళ్ళాలంటే నా చేతిలో కానుక ఉండాలి. అక్కడ ఉన్నటువంటి పనోడు, అయ్యా అయ్యా అరతులం వెండుందయ్యా, నడండి అయ్యా దైవజనుడి దగ్గరికి వెళ్దామంటే వెళ్ళిన మనిషి. తనలో గొప్ప ఆత్మీయత, తగ్గింపు. దేవుడు నిన్ను రాజుగా అభిషేకించాడు అని చెప్పినప్పుడు నేను ఎంతటి వాణ్ణి, నా జాతి ఎంతటిది, నా గోత్రం ఏపాటిది, నేనెంతటి వాణ్ణి.
ఇశ్రాయేలీల దేశానికి రాజుగా నేను ప్రకటిస్తాను రావయ్య అంటే సామాన్లు దాక్కున్నాడు. మనమైతే ఓ రెండు దండలు తక్కువ వస్తాయేమో అని గంగావతి వెళ్ళిపోయి ఓ రెండు దండలు కొనుక్కుని కవర్లో పెట్టుకుని పక్కన రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్లు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కొరే ఎవరికైనా దండ తక్కువ అయిపోతే ఇచ్చేసి ఇచ్చి అనే రకం. సాలు వాళ్ళు క్వాలిటీ కలిగి తెస్తారో తేరో తెలదరా, క్వాలిటీ తెచ్చాను దగదగ మెరిసిపోవాలి. ఎక్కడా? స్టేజ్ మీద మెరిసిపోవాలి. ఆ తర్వాత దాన్ని టీవీలో వేసుకుని చూసి వాళ్ళకి అసలు తగ్గకూడదు మెరుపు. పెద్ద స్క్రీన్లు వేసి చూస్తారు. ఫోన్లో చూసే వాళ్ళకి ఫోన్ లాగా ఎడిట్ చేసేయి, టీవీలో చూసే వాళ్ళు అందంగా కనబడడానికి అక్కడ ఎడిట్ చేసేయి, ఏమి తగ్గదండి. కానీ ఆ రోజున అతను సామాన్లో దాక్కున్నాడు. ఎంత గొప్ప గొప్ప ఆత్మీయ లక్షణాలు అతనికి. ఆ తర్వాత సామాన్లో దాక్కున్నాడని ఎవ్వరికి తెలియలేదు. కానీ మన దీర్ఘదర్శి గారికి దేవుడు బయలుపరిస్తే సామాన్లో ఉన్నాడు అంటే మోసుకొచ్చారండి. మనల్ని ఎవరు మోయక్క మనం ఎక్కేస్తాం ముందు భుజాలు. కొంతమంది ఉంటారు చూడండి, సనువిత్తే సంఖ్య ఎక్కేస్తారంట. సామెత ఉందా అంటే వాళ్ళు సనువు అంతే, సంఖ్య ఎక్కరా అని చెప్పలేదు మనం. సనువు ఇచ్చేటప్పటికి ఎక్కేసి కూర్చుంటారు, తర్వాత మనం దించుకోవడం కష్టమైపోద్ది. కానీ ఇతనైతే చనువు కాదు కదా, సామాన్లో దాక్కుంటే సామాన్లు నుండి తీసుకొచ్చి మెళ్ళ మీద ఎక్కించుకొచ్చి అభిషేకం చేశారండి అక్కడ. హల్లెలూయా. తను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడతాడు. తనే కనుక సామాన్లో లేకపోతే భుజాలు ఎక్కుదుడా? అదే చూసుకోవాలి మరి. టింగురంగా అంటే వచ్చేయడం కాదు, ముందుకి తగ్గింపు ఉండాలి ప్రతిదానికి. తగ్గించుకున్నాడు కాబట్టే భుజాల మీదకి ఎక్కించుకుని రాజు మహారాజు రారాజు అనుకుంటా తీసుకెళ్ళి అభిషేకం చేశారు రాజుగా. అలా జరిగింది. అతనిలో ఉన్నటువంటి ఆత్మీయత, అతనిలో ఉన్నటువంటి విధేయత, అతనిలో ఉన్నటువంటి తగ్గింపు, వాక్య పరిధిలో అతని యొక్క పరిస్థితులు, స్థితిగతులు, దైవజనుడి దగ్గర నిలబడ్డానికి అతడు దేనిని కోరుకున్నాడు, ఇవన్నీ కూడా అతనిలో ఉన్నటువంటి గుణగణ లక్షణాలు. ఇటువంటి గుణగణ లక్షణాలను బట్టే దేవుడు అతన్ని మొట్టమొదటి రాజుగా లక్షలాది కాలుబలంలో ఒకే ఒక్కడి మీద దేవుని దృష్టి పడిందంటే కృప కృప అంటే కుదరదు ఇక్కడ. ఆ కృప కలగడానికి అతనిలో ఏముంది? క్వాలిటీ ఉందా లేదా? క్వాంటిటీ ఉందా లేదా? ఉందా? అతడు యోగ్యుడు, అతడు అర్హుడు. అద్భుత రీతిగా అభిషేకం జరిగింది. జరిగిన తర్వాత ఒక పరిధి అంటూ ఉంది కదా క్రైస్తవులకి, దేవుని బిడ్డలకు ఒక పరిధి ఉంది కదా. ఆ పరిధిలో నిలబడు అని సౌలుతో దేవుడు చెప్పాడు. ఏంటి ఆ పరిధి అంటే, ఫిలిష్తీయులు ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వస్తున్నారు. అప్పుడు సమూయేలు ఏమన్నాడంటే, మొట్టమొదటగా నువ్వు గిల్గాలులో ఆగు, నేను వచ్చి బలులు అర్పిస్తాను అని చెప్పాడు. ఈయన ఆగడం బాగానే ఆగాడు. ఈలోపు 7 దినాలు ఆగు అన్నాడు.